అమెరికాలో ఇప్పుడు ఒక కొత్త ట్రెండ్ ఆందోళన కలిగిస్తుంది. borg drinking పేరుతో మొదలైన ఈ ట్రెండ్ ఇప్పుడు కాలేజీ విద్యార్థుల ప్రాణాలకు ముప్పుగా మారింది. వివిధ రకాలైన హానికర మిశ్రమాలతో తయారైన ఈ డ్రింక్ కారణంగా విద్యార్థులు ఆసుపత్రి పాలవుతున్నారు. ఇందులో ఆల్కహాల్ కంటెంట్ ఎక్కువగా ఉండడంతో పలువురు విద్యార్థులు డీహైడ్రేషన్ కు గురై ప్రాణాపాయ స్థితికి వెళ్లిపోయారు.
కాలం మారే కొద్దీ కొత్త కొత్త ఛాలెంజ్లు పుట్టుకొస్తున్నాయి. గతంలో ఐస్ బకెట్ ఛాలెంజ్ చాలా ఫేమస్ అయింది. ఐస్ బకెట్ను శరీరంపై వేసుకోవడం ఈ ఛాలెంజ్ ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు తాజాగా అమెరికాలో కొత్త ట్రెండ్ మొదలైంది. అమెరికా కాలేజ్ క్యాంపస్లలో borg drinking అనే ప్రమాదకరమైన ట్రెండ్ విస్తరిస్తోంది. హానికర మిశ్రమాలతో తయారు చేసిన డ్రింక్ను సేవించి విద్యార్థులు మత్తులో జోగుతున్నారు. borg drinking అనేది ఓ వ్యసనం. మద్యం సేవించేవారు ఎక్కువగా ఈ ట్రెండ్ను ఫాలో అవుతున్నారు. దీంతో ఇది వారి ప్రాణాలకు ముప్పుగా మారింది. బ్లాకౌట్ రేస్ గ్యాలన్స్, సింపుల్గా బోర్గ్ అని పిలుస్తారు. ఒక గ్యాలన్ సుమారు 3.78 లీటర్ల సైజు ఉన్న ప్లాస్టిక్ బాటిల్లో వివిధ రకాల మద్యాన్ని కలిపి దీనిని తయారు చేస్తారు. ఆల్కహాల్ ఎక్కువగా ఉండే వోడ్కా ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్. ఒక గ్యాలన్ వాటర్ బాటిల్ను తీసుకుని అందులో సగం వాటర్ను ఖాళీ చేస్తారు. అందులో 750 ml వోడ్కాను కలుపుతారు. ఇక ఆల్కహాల్ రుచి తెలియకుండా ఉండేందుకు రకరకాల ఫ్లేవర్స్ను ఉపయోగిస్తారు. అలానే హ్యాంగ్ ఓవర్ను నివారించేందుకు ఎలక్ట్రోలైట్ పౌడర్లను కలుపుతున్నట్లు గుర్తించారు. ఇవన్నీ కలిస్తే తీయటి, సులువుగా తాగగలిగే పానీయం తయారవుతుంది. కానీ అది తీవ్ర అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. 3.78 లీటర్ల పరిమాణం ఉండే ఈ బోర్గులో అధిక శాతం ఆల్కహాల్ ఉండడం తీవ్ర ఆరోగ్య సమస్యలకు కారణమవుతుంది. కొందరిలో వాంతులు, ఫిట్స్ వంటి లక్షణాలను వైద్యులు గుర్తించారు. అయితే చాలా మంది ఈ లక్షణాలతో హాస్పిటల్స్లో చేరడంతో వైద్యులు దీనిపై ఆరా తీయగా దీనికి కారణం borg drinking అని తేలింది. దీనికి అలవాటు పడిన వారిలో కొన్ని సందర్భాల్లో డీహైడ్రేషన్కు గురై ప్రాణాలకే ముప్పు వాటిల్లుతోంది. ఇక ఆల్కహాల్ రుచి తెలియకుండా ఉండేందుకు ఉపయోగిస్తున్న ఫ్లేవర్స్ కారణంగా దీన్ని అధిక మోతాదులో తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. దీంతో ఫ్లేవర్స్ టేస్ట్కు అలవాటు పడిన చాలా మంది ఎక్కువ మొత్తంలో ఆల్కహాల్ను తీసుకుంటున్నారు. ఇలా అధిక శాతం ఆల్కహాల్ తీసుకోవడం వల్ల భవిష్యత్తులో గుండె, మెదడు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. borg drinking ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారుతోంది. బోర్గ్ను ఎలా తయారు చేయాలి, ఏ ఫ్లేవర్స్ ఉపయోగించాలి, ఏ పేర్లు పెట్టాలి లాంటి విషయాలను టిక్టాక్, ఇన్స్టాగ్రామ్ రీల్స్లో పోస్టు చేయడంతో అవి వైరల్గా మారాయి. అంతేకాక ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా ఎక్కువ మొత్తంలో ఆల్కహాల్ తీసుకోవచ్చు అంటూ బోర్గ్ను చాలా ఫేమస్ చేస్తున్నారు.
ప్రస్తుతం ఈ borg drinking ను కాలేజ్ స్టూడెంట్స్ విపరీతంగా ఫాలో అవుతున్నారు. 2022లో ఈ trend ప్రాచుర్యంలోకి వచ్చింది. అప్పటి నుంచి ఈ trend అమెరికా మొత్తం వ్యాపించింది. ఎక్కువగా దీనికి యువత ఆకర్షితులవుతుండటంతో ఆందోళన వ్యక్తమవుతోంది. బోర్గ్ వల్ల కలిగే దుష్పరిణామాలు తెలియకపోవడంతో దానికి అడిక్ట్ అవుతున్నారు. దీంతో విద్యార్థుల కోసం కాలేజీలో ప్రత్యేక క్యాంపెయిన్లు నిర్వహిస్తున్నారు. బోర్గ్కు అడిక్ట్ అయిన విద్యార్థులు వారి తల్లిదండ్రుల కోసం కౌన్సిలింగ్ సెషన్లు ఏర్పాటు చేశారు. అయితే 2 ఏళ్ల క్రితం వాడుకలోకి వచ్చిన ఈ borg drinking ఇప్పుడు తగ్గినట్టుగా తెలుస్తోంది. దీనిపై నిర్వహించిన కౌన్సిలింగ్ సెషన్లు సత్ఫలితాలనిస్తున్నాయని, బోర్గ్ వల్ల కలిగే ఆరోగ్య సమస్యల గురించి తెలుసుకోవడంతో విద్యార్థులు ఇప్పుడిప్పుడే దీనిని దూరం పెడుతున్నట్టు అధికారులు గుర్తించారు. అయితే అమెరికాలోని కొన్ని రాష్ట్రాల్లో మాత్రం ఇప్పటికీ ఈ borg drinking అలవాటు కొనసాగుతుండటంతో అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టారు.